కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పేద ప్రజలకు దొంగ పట్టాలు జారీ చేశారని టీడీపీ నేతల కొల్లు రవీంద్ర ఫైర్ ఆరోపించారు. ప్రజలకు దొంగ పట్టాల పంపిణీకి నిరసనగా తహసీల్దార్ కార్యాలయం ఎదుట కొల్లు రవీంద్ర బైఠాయించారు. దొంగ పట్టాలు జారీ చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కొల్లు రవీంద్ర డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే పేర్ని నాని తన కొడుకుని అందలం ఎక్కించేందుకు పేద ప్రజలకు దొంగ పట్టాలు ఇస్తున్నారని కొల్లు రవీంద్ర ఆరోపించారు. మరో 2 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని, అందుకే దొంగ పట్టాలతో ఓట్లు దండుకోవాలని చూస్తున్నాడని ధ్వజమెత్తారు. అధికారులను పేర్ని నాని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. పేర్ని అక్రమాలపై ఉన్నతాధికారులు స్పందించకపోతే అమరణ దీక్షకు దిగుతానని కొల్లు రవీంద్ర హెచ్చరించారు.
శాసనసభ్యుడు మాజీ మంత్రి పేర్ని నాని ఇవాళ వాళ్ళ కుమారుని అందలం ఎక్కించడానికి రకరకాల అడ్డదారులు చేస్తూ ఇవాళ ఓడిపోతామనే భయంతో ఇవాళ ప్రజల్ని మళ్ళీ మోసం చేయడానికి ఇవాళ దొంగ పట్టాలు సృష్టిస్తూ ఎంఆర్ఓ ఆఫీస్లో అర్ధరాత్రి 1 గంట 2 గంటల వరకు స్వయంగా కూర్చుని పట్టాలు తయారు చేయించి అవన్నీ కూడా ఆన్లైన్ చేయకుండా తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రజలకి ఇస్తూ పట్టాలు ఇచ్చినట్లుగా నటిస్తా ఉన్నాడు. ఇది చాలా మోసం, దగ, కుట్ర. ఎందుకంటే ఇవాళ ఎస్ఎఫ్ అంట, ఎస్ఎఫ్ నెంబర్ 168 అంట. అసలు ఎస్ఎఫ్ నెంబర్ 160 అంటే ఎస్ఎఫ్ అంటే ఏంటని నేను అడుగుతుంది జరిగింది. స్ట్రీట్ ఫీల్డ్ అంట. స్ట్రీట్ ఫీల్డ్కి పట్టాలు ఇస్తారా? శ్మశానాలకు పట్టాలు ఇస్తారా? ఏదైతే ఇవాళ మడుగు పోరంబోకులకు పట్టాలు వస్తాయా? అసలు ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఎక్కడా కూడా వచ్చే పరిస్థితి లేకపోతే ఇవాళ తీసుకెళ్లి వాళ్ళందరూ కూడా పట్టాలు చేతిలో పెట్టి ఇదిగో మీకు పట్టాలు ఇచ్చేసానని చెప్పి ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి ఒక కపట నాటకం ఆడుతా ఉన్నాడు. ఇంత కుట్రలు చేయాలా? మచిలీపట్నం.